Narasimha Shatakam పదహారవ పద్యం. లోకమందెవడైన లోభిమానముడున్న భిక్షమర్దికి చేత బెట్టలేడు, తాను బెట్టకయున్న తగవ పుట్టుదు కాని ఎరులు బెట్టక చూచి యోర్వలేడు. దాత దగ్గర చేరి తన ముల్లె చెడినట్లు జిహ్వతో జాడీలు చెప్పుచుండు. ఫలము విఘ్నంబైన బలు సంతసమునందు మేలు కల్గిన జాల మినుకుచుండు. శ్రీ రమానాథ ఇటువంటి క్రూరునకును భిక్షకుల శత్రువని పేరు పెట్టవచ్చు. భూషణ వికాస శ్రీ ధర్మపురి నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. భావం: స్వామి, భిక్షకులకు శత్రువు ఎవరంటే పరమలోభి. తానీయక ఇతరులు ఇస్తుంటే కొండెములు చెప్పి ఈయనీయక పరులకు మేలు కలిగిన దుఃఖించువాడే పరమలోభి. అతనిని చూచినను పాపము కలుగును. హరే కృష్ణ.
విన్నారు కదా అద్భుతమైనటువంటి నరసింహ శతకం పద్యాలు. జ్ఞానశక్తిని మరియు జ్ఞానాన్ని తెలుసుకుంటే ఈ భావాలన్నీ కూడా మీరు అందరూ కూడా అర్థం చేసుకున్నట్లయితే జీవిత సత్యాన్ని తెలుసుకుంటారు. ఈ జీవితంలో ఎలా నడవాలో అనేది తెలుస్తుంది. జై నరసింహ. మరిన్ని వీడియోస్ కోసం పక్కనున్నటి గంట సింబల్ని కొట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సనాతన ధర్మాన్ని కాపాడండి. Vaikuntham G D M YouTube channel. Hare Krishna.